అన్న, మీరైతే హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీ, ఫుల్ హ్యాపీ అసలు.
ఆ,
ఎందుకంటే ఏరే మందు కొట్టే పని లేదు మనకు, అన్ని రకాల సర్వరోగ నివారణ అని ఇందాక చెప్పా కదా.
ఆ, ఆ,
ఇంకా అలాంటప్పుడు మనం ఏరే మందుతో మనకు పనే లేదు.
ఉమ్. నమస్తే అన్న, ఏం పేరన్నా?
నమస్తే, నా పేరు రామారావు, చేపల రామారావు అండి, మళ్ళా తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా.
మల్లారం గ్రామం. ఓకే అన్న, ఓకే. ఏం మందు కొట్టిరన్నా?
ఇదే వాయంత్ర.
వాయు యంత్ర. ఓకే, ఎట్లా పని చేసి చెప్పండి ఒకసారి అన్న.
వాయంత్ర నేను వాడబట్టి ఇప్పుడు గత మూడు సంవత్సరాల నుంచి ఇదే వాడుతున్నా.
ఉమ్,
ఏరే మందు ఏమి తేవట్లే, ఎందుకంటే ఇందుట్లో నల్లి, ముడత, పురుగు ఏ టు జెడ్ ఉన్నాయి కదా.
ఉమ్, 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 ఉమ్,
అందుకోసం ఏరే మందు కోసం మనం ఎందుకు ఇది కావాలా?
ఉమ్,
ఏరే ఫెర్టిలైజర్ అంటే మనం ముడతకు తేవాలా, పురుగుకు తేవాలా, నల్లికి తేవాలా, ఏ టు జెడ్ మూడు రకాలు తేవాలా.
ఉమ్, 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 ఓకే.
ఇదైతే వాయంత్ర అయితే మనం ఏమీ తెచ్చే పని లేదు, మొత్తం అన్నిటికీ సర్వరోగ నివారిణి అది. అందుకోసం నేను వాడబట్టి మూడు సంవత్సరాలు ఫెర్టిలైజర్ ఏరే ఫెర్టిలైజర్ ఏమీ వాడట్లే, ఓన్లీ ఇవి వాయంత్ర.
ఆ, ఆ, ఆ,
వాయంత్ర ఒకసారి స్ప్రే చేసిన తర్వాత వాయంత్రాలో ఆక్సివేజ్ ఒకసారి, వాయంత్ర స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒక వారం రోజులు లేకపోతే ఆరు రోజులు, ఆరు రోజుల తర్వాత ఆరోగ్య ఒకసారి, తర్వాత ఆయుష్ ఒకసారి చేశా చేశా వైకే స్టారు, తర్వాత ఆరోగ్య, ఇవి మూడు.
ఉమ్, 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 ఉమ్. చేశారా? వైకే స్టారు. ఆ, ఆ, మూడు. ఉమ్, వాయంత్ర అయితే మెయిన్.
వాయంత్ర అసలు లేకుండా కాంబినేషన్ నడవదు కదా.
ఉమ్, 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 ఉమ్.
వాయంత్ర కంపల్సరీ ఉండాల్సిందే, వాయంత్ర లేకుండా అవి కొట్టేది కాదు కదా.
దానివల్ల ఏ ప్రాబ్లం క్లియర్ అయినా మీకు?
ఈ ముడుతుందా, ముడత అనేది క్లియర్ అయింది.
ఉమ్, ఉమ్,
ఈ చిట్టాకు అంతకుముందు లేదు, చిట్టాకు వస్తుంది
ఉమ్. దీనివల్ల వచ్చింది. ఉమ్, దగ్గర దగ్గర కలుపులు.
ఇప్పుడు. ఎందుకంటే మనం ఏరే రకం కాదు, మూడు సంవత్సరాల అనుభవంలో ఇక ఇలాంటి మనం ఆలోచించే పనే లేదు అది.
ఉమ్, ఉమ్. అంతే, డైరెక్ట్ కొట్టేయడమే.
ఇక అసలు ఎవరిని అడిగే పని లేదు.
ఆ, ఆ.
మన వైరా అన్నదాత దగ్గర, వైరా అన్నదాత అన్నదాత అక్కడ ఫీల్డ్ ఉంది కదా, ఫీల్డ్ ఎక్కడ ఉంది కదా, అక్కడ ఎక్కడెక్కడా లేదు, ఇంకా అక్కడ పోయి ఎప్పుడు పోయినా అక్కడ తీసుకుని వస్తా.
ఆ, ఎక్కడ దొరుకుతుంది ఇది? వైరా అన్నదాత ఏజెన్సీస్. ఓకే. ఆ. ఆ, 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 ఆ. ఓకే ఓకే అన్న, మీరైతే హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీ, ఫుల్ హ్యాపీ అసలు.
ఆ,
ఎందుకంటే ఏరే మందు కొట్టే పని లేదు మనకు, అన్ని రకాల సర్వరోగ నివారణ అని ఇందాక చెప్పా కదా.
ఆ, ఆ.
ఇంకా అలాంటప్పుడు మనం ఏరే మందుతో మనకు పనే లేదు.
ఉమ్. మీకు ఒక మంచి అనుభవం ఉంది.
వాళ్ళకి చెప్పవచ్చు, నాకైతే ఓకే, అసలు ఆలోచించే పని లేదు.
ఉమ్, ఉమ్. ఓకే అన్న.
ఇది మనం వాయంత్రాలు కొట్టిన తర్వాత ఆరోగ్య కలిపే కలిపితే ఇగో చూడండి బుట్టలు ఏ విధంగా వచ్చింది, అట్లా గుండ్రంగా రౌండ్ వస్తుంది ఆరోగ్య కలిపితే.
ఉమ్, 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 ఉమ్. అవునవును. ఉమ్, ఉమ్.
అది
మీ తోటి రైతులకు ఏ విధంగా చెప్పగలుగుతారు మీరు?
ఈ మందు మనం కొట్టుకోవచ్చు అని చెప్పొచ్చు.
ఉమ్.